హాయ్ అండి, welcome to our channel Santhi Aaron talks. ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning all of you. Early morning నేను బ్రేక్ఫాస్ట్ కోసం ఈ వీడియోలు చేసి పెడుతున్నానండి మీకోసం. కొత్తగా చేస్తున్నాను, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుందంట. చూడండి ఏంటనుకుంటున్నారా, బియ్యం పిండి దోశలు. బియ్యం పిండితో దోశలండి. ఇందులో కొంచెం మన ఉప్మా రవ్వ అంటారు కదా, అది కూడా కలుపుకున్నాను. పక్కా కొలతతో నేను మీకు చెప్తున్నాను. దోశల కింద అంటే ఇన్స్టెంట్గా మనం నైట్ టైము ఇడ్లీ పిండి అది ఒక్కోసారి నానబెట్టుకోవడం మర్చిపోతాం కదండి. అది ఇన్స్టెంట్గా బయటకు వెళ్ళి ఆ టిఫిన్ తెచ్చుకునే అవి టేస్ట్గా లేకపోతే మళ్ళీ ఇబ్బంది కదా. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ బియ్యం పిండి దోశ ఎలా వేసుకోవాలో నేను ట్రై చేశానండి. ఇదిగోండి, ఒక్కొక్కసారి మీకు కూడా చెప్దామని రెండోసారి నేను వేసుకున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది. 2 గ్లాసులు బియ్యం పిండి వేసుకున్నాను అండి. అందులో 3 గ్లాసు సూజీ అండి, అదే ఉప్మా రవ్వ వేసుకున్నాను. తర్వాత క్యారెట్, పచ్చిమిర్చి, జీలకర్ర, పెరుగు, పుల్లటి పెరుగు ఉంటే మీ దగ్గర మీ ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. పుల్లటి పెరుగుంటే ఒక కప్పు కూడా వేసుకోండి. ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర. ఇంకా నచ్చితే కనుక మీకు ఫ్లేవర్ స్పైసీగా ఉండాలంటే కొంచెం అల్లం తురుము కూడా వేసుకోవచ్చు ఇందులోనే. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అంత స్పైసీ ఎందుకు లేని నేను అల్లం స్కిప్ చేసుకున్నాను. ఇదిగోండి, చాపింగ్ ఇంకా దగ్గర చేసుకోవచ్చు పచ్చిమిర్చి. మరి మా బాబు ఉన్నాడు కదా, పెడితే వాడికి ఇబ్బంది అవుతుందని నేను పెద్ద ముక్కలే కోసుకున్నాను. ఇదిగోండి, ఇలాగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతేనండి, నేను రెడీ చేసుకుని ఒక గంట పెట్టుకుంటే బాగుంటుంది కదా అన్నట్టు వెంటనే వేసుకోవచ్చు టైం లేని వాళ్ళు. నా టైం ఉంది కాబట్టి ఒక 1 అవర్ నేను పక్కన పెట్టుకున్నాను అండి కలుపుకుని. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి బియ్యం పిండి దోశలు. ఓకేనండి, హ్యాపీ ఉమెన్స్ డే అండి ఆల్ ఆఫ్ you. మీ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే చెప్తున్నాను. Thanks for watching my video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోలు చాలా అంటే చాలా వస్తాయి. ఓకేనండి, మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి, ఉంటాను. Once again happy women's day.